ఎంత డబ్బు పెట్టి
పుట్టిన ఎప్పటి నుంచి గడ్డ మీద బతకాలి మేము.
ఒక్క సెకండ్ వచ్చేస్తుంది స్వామి, మీరు
చూడమని ఆ బిడ్డను పెట్టుకొని అప్పు తీసుకొని కట్టుకున్నాడు. లంచం తీసుకున్నాడు, ఈ పని చేసాడు మాకు. ఓ లంచాలు పాల్పడ్డాడు. నిన్న చలవ వాళ్ళు అన్నారు, చలవ మమ్మల్ని చంపేస్తారు, చలవలు ఎట్ట వస్తాడు? ఏ ఏ కోర్టు ఇచ్చింది వాడికి చలవలా?
ఈ రోజు సెలవు చూసుకున్నాడా? అప్పుడు ఆ పోలీసులందరినీ తెప్పించుకొని వచ్చేసారు.
ఏ కోర్టు ఇస్తుంది అక్క? ఏ కోర్టు ఇస్తుంది ఇల్లు పగలగొట్టమని?
ప్రభుత్వం ఇచ్చిందా?
కోర్టు ఇస్తుందా ఇల్లు పగలగొట్టమని? కోర్టు ఇస్తుంది ఆడైనా? ఇల్లు లేనివాడికి ఇల్లు కట్టమని చెప్తుంది.
ఆ రోజు
ఎకరాలు మాది రెండు ఎకరాలకి పదిహేడు సెంట్లు రోడ్డుకు పోయింది. ఎకరా ఎనభై మూడు సెంట్లు అమ్మేసాం వాళ్ళకి, ఆ మీదురు గుర్రకి. వాళ్ళు ఏమిటి గవర్నమెంట్ తీసేసుకున్నారు వాళ్ళ దగ్గర నుంచి. ఎకరా ఎనభై మూడు సెంట్లు. ఇప్పుడు ఈ మూడు సెంట్లు ప్లాట్కి పనికిరాదని చెప్పి పక్కకు నెట్టేసారు. ఎకరా ఎనభై ఎనభై సెంట్లు తీసేసుకున్నారు, ప్లాట్లు వేసేసుకున్నారు.
నా పేరు మీదూరు సేనయ్య, మా నాన్న పేరు తండ్రి గురవయ్య. రాయిపు వెంకటయ్య గారి దగ్గర ఎకరా ఎనభై మూడు సెంట్లు భూమిని మీదూరు గురవయ్య కొన్నాడు కొన్నాడు. కొనిన కొన్ని సంవత్సరాలకి గవర్నమెంట్కి ఇళ్ళకి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఆ ల్యాండ్ను ఎకరా ఎనభై సెంట్లు కొన్నాడు. మూడు సెంట్లు ఆ స్థలాన్ని మా నాన్న సాగు చేసుకుంటూ గడ్డి వేసుకుంటూ అలాగే కూరగాయలు వేసుకుంటూ ఉంటూ ఉన్నాడు. ప్రభుత్వాలు మారుతున్నా చూస్తున్న కొలది మాకు కొంచెము ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఆ స్థలం మట్టు తోలుకొని ఇల్లు నిర్మించుకుంటున్నప్పుడు రాజకీయ కక్షల ప్రభావంలో ఈ దినము కట్టబడిన గృహాన్ని సెక్యూరిటీ గారు మా దగ్గర ఉంటున్న ప్రూఫ్లు చూపిస్తున్నా కూడా మీ కాడ ఎన్ని ఉన్నా కూడా దాన్ని పగల కొట్టాల్సిందని రాజకీయ కక్షలు ఒకే ఒక్క కొందరు రాజకీయ నాయకులు ఈ గ్రామంలో ఉంటున్న కొందరు వ్యక్తులు ప్రభావం వల్ల అతను రెచ్చిపోయి ఈ ఇంటిని కూల్చి ఉన్నాడు. దానికి సహాయ సహాయం చేయాలని మేము మీడియాను అలాగే ప్రభుత్వాన్ని కోరుతూ ఈ ఈ సమస్యను మీ ముందు ఉంచుతున్నాం.
దానా రాజేష్, మాది కామాక్షి నగర్, తోటపల్లి గ్రామ పంచాయతీ.
ఇది ఇళ్ల కూల్చివేత అనేది చాలా దారుణం. ఇది మొదటిసారి ఏం కాదు, ఇది మూడో ఇల్లు అనమాట కూల్చివేత. గతంలో దానా స్వాతి సర్పంచ్ గారి ఇల్లు తోశారు, తర్వాత మాజీ సర్పంచ్ పట్రా స్వప్న గారి ఇల్లు తోశారు, ఇప్పుడు వచ్చి మీదూరు సేనయ్య. అంటే వాళ్ళు ఏంటంటే ఆక్రమణతో తోసేసామని వాళ్ళ వాదన, కానీ ఇది ఆక్రమణ కాదు, రాజకీయ కక్ష. నిజంగా ఆ పంచాయతీ సెక్రటరీ అనేవాడికి నేను ఒక మాట్లాడుతున్నా, నువ్వు నిజంగా ఆక్రమణలు నిజంగా అంత నీతిపరుడు నిజాయితీపరుడు అయితే ఈరోజు ఎన్ని ఆక్రమణలు ఉన్నాయి రండి నేను చూపిస్తా స్వయంగా. ఈరోజు కామాక్షి నగర్లో ఎంతమంది ఈదులు ఆక్రమించి కట్టున్నారు. వాడు దారా వెంకటేశ్వరులు అనేవాడు వాడు వస్తాడు, తొగ్గు పెడతాడు, వెళ్ళిపోతాడు. వాడి పనే అది. గ్రామస్తులందరూ తెలుసుకోండి ఫస్ట్, అది ఎవరు ఏందని తెలుసుకోండి.
నొప్పి పెట్టి వెళ్ళిపోతుంది అంతే.
గతంలో వాళ్ళు చేసినటువంటి తప్పులకి అప్పటి మాజీ జడ్పీటీసీ మన్యం చిరంజీవి గౌడ్ ఇంట్లో రామాచారి కాళ్ళు పట్టుకుంటాను అన్నాడు. ఆ రోజు నేను పార్టీ మారుతానయా, నన్ను క్షమించండి అని చెప్పి కూశాడు. అటువంటి నీచ సంస్కృతి ఈ రోజు మా వాళ్ళకు ఉంటుందని చెప్పనేసి మా వాళ్ళని మీరు రండి పార్టీలో చేరండి అని చెప్పనంటే వాళ్ళు నిరాకరించారన్న కారణంగా ఈ రోజు అన్యాయంగా ఇంత పెద్ద ఇంటిని కూల్చేశాడు. ఇటుక ఇటుక పేర్చి పది సంవత్సరాల నుంచి పెట్టుకున్న కష్టాన్ని నిర్దాక్షిణ్యంగా నీలపాలు చేశాడు. ఇది మనం ఒక పక్షి గూడిని తోసినా సరే బాధపడతాడు, కానీ వాళ్ళకి ఈ రోజు అదేం లేదు.
నిన్నటి దినంన మీదూరు సేనయ్య ఈ ప్రాంతంలో వాళ్ళ తాతలు ముత్తాతలు ముప్పై సంవత్సరాల నుంచి ఉంటూ ఇది ప్రభుత్వ అవసరాలకి పొలాన్ని ఇచ్చిన తర్వాత ఒక మూడు సెంట్లు క్రాస్గా ఉందని చెప్పి ఇది దేనికి పనికిరాదని చెప్పేసి నిర్ధారించిన తరుణంలో ఆ భూమిని ఓళ్ళే వ్యవసాయం చేసుకుంటూ తోట వేసుకుంటూ గెడ్డం వేసుకుంటూ అనేక సంవత్సరాల నుంచి వాళ్ళ కంట్రోల్లో ఉన్నటువంటి భూమిని వాళ్ళు చదును చేసుకొని ఇళ్ళు కట్టుకుని సుమారుగా ఆ అబ్బాయి చెప్పే లెక్క ప్రకారం రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేశారంట ఇల్లు. ఇప్పుడు దాకా రూపాయి రూపాయి కూడబెట్టుకుని నిరుపేద దళిత కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు చిన్న ఇల్లు కట్టుకుంటే రాజకీయ కక్షలతో అది చూసి ఓర్వలేనటువంటి.